నోట్లోంచి ఎప్పుడు రావాలి? ఇలా పార్టీ మారుతున్నప్పుడు, పార్టీ మారాలనుకున్నప్పుడు చెప్పే మాటలు కాదయ్యా. నీకు నిజంగా గుర్తింపు లేదనుకున్నాడు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని నేను రూపొందించిన అయినప్పటికీ నాకు గుర్తింపు లేదంటే ఇంకేమిస్తారా మీకు? నువ్వేం నాయకుడివి లెక్కల ఫస్ట్ చెప్పు. నువ్వు నువ్వేం చేసినావు అసలు సేవలు, నీ సేవా కార్యక్రమాలు ఏంటి, నువ్వు చేసింది ఏంది, నీకు ఇచ్చింది ఏంది? రెండుసార్లు ఎంపీగా అవకాశం ఇచ్చిండు, ఇంకా ఏమేయాలని నేను ముఖ్యమంత్రిని చేసేది ఉండేనా? దమన ఉప ఉప ముఖ్యమంత్రిని చేసేది ఉండేనా? ఏం చేసేది ఉండే నిన్ను? గవర్నర్కు సిఫార్సు చేసేది ఉండే? గవర్నర్ పదవి ఇమ్మని చెప్పి మోడీకి సిఫార్సు చేసేది ఉండేనా? అట్లా కాదు కదా. మరి నాకు ఇచ్చే అవకాశం రెండుసార్లు అన్నది లేదు కదా. ఏందో ఇల్లది. బీబీ పాటిల్ కూడా ఇట్లనే చెప్పిండు, ఆయన కూడా సోయి లేదు. జహీరాబాద్ ఎంపీ రెండుసార్లు మరి నన్ను ఎంపీ చేసిండు కేసీఆర్, మరి రుణం తీర్చుకుందాం, ఈసారి కొంత ఖర్చు పెట్టి గెలిపించి ఆయనకు గిఫ్ట్కి ఇద్దామన్న సోయి లేదు, ఆ బుద్ధి లేదు. కానీ ఇవాళ కేసీఆర్ మీకు నచ్చకుండా పోతాడు. కష్టాలు అధినేతకు, పదవులు నాయకులకు అన్నట్టు అయిపోతుంది పరిస్థితి. మీకెందుకు ఈ ఆలోచన రాదు మరి? నన్ను ఏమీ లేనప్పుడు ఆయన బొమ్మ మీద, ఆయన పార్టీ ఆ గుర్తు మీద నాకు అవకాశం ఇచ్చి రెండుసార్లు ఎంపిక చేసిండే. మరి ఈసారి కేసీఆర్ బాధల్లో ఉన్నాడు, కేసీఆర్ ఓడిపోయి ఉన్నాడు, మరి ఆయనకు కూడా ఈసారి నేను అవకాశం ఇద్దాం, ఒకసారి నేను గెలిపించి ఒక సీటు ఆయనకి గిఫ్ట్గా ఇస్తే సంతోషపడతాడు అని చెప్పి లేదు. ఇయ్య వద్దనుకుంటే నీకు అప్పుడే రెండోసారి ఇయ్యకపోతే రెండు వేల పంతొమ్మిదిలో ఇయ్యలేడు ఉంటుండు నువ్వు. కేసీఆర్ వద్దనుకుంటే రెండోసారే పోతుంటివి కదా ఇంటికి నువ్వు. ఇదే పెద్ద చిక్కు నాయకులతోని. ఇలా కేసీఆర్ గురించి నేను ఆలోచించట్లే, కేసీఆర్ బాధపడతానని కాదు, పడితే పడని, గతంలో జరిగింది, ఆయన కూడా చేసిండే తప్పులు కాబట్టి ఆయనకు జరుగుతుంది అది. కానీ నీకెక్కడ పోయింది సోయి? నిన్న మొన్న మీ ఇంద్రుడు చంద్రుడు అంటివి, ఇలా బయటకు వచ్చి అక్కడ ఉద్యమకారులకి చోటు లేదు, తావు లేదని మాట్లాడుతుంటేనే ఇదంతా కూడా అనుమానాలకు తావిస్తుంది. ఉద్యమంతో సంబంధం లేని వారికి టికెట్ ఇచ్చారని వ్యాఖ్య. congress గూటికి సిట్టింగ్ ఎంపీ అదే బాటలో రంజిత్ రెడ్డి. ఇక నుంచి చేరికల డ్రైవ్ డ్రైవ్ చేపడతారట. ఇక బీఆర్ఎస్లో ఉద్యమకారులకు గుర్తింపు లేదని వరంగల్ mp pasunuri dayakar ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో మంత్రి Konda Surekha, T P C C working president Mahesh Kumar Goud ఆధ్వర్యంలో అస్సాం పార్టీ కండువా కప్పుకున్నారు. ఉద్యమంతో సంబంధం లేని వారికి బీఆర్ఎస్ తరఫున టికెట్ ఇచ్చారని చెప్పి వ్యాఖ్యానించారట. అది అయ్యో రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాటల్ని ఇక్కడ మెయిన్గా రాసిరు. ఈడీ మోడీ కలిసి రావడం ఆశ్చర్యం. మోడీ తీసుకొచ్చిండటనా ఈడీని? ఆయన ఫ్లైట్లోనే తీసుకొచ్చిండా లేకపోతే పక్క ఫ్లైట్ వచ్చిందా? ఆయన చెప్పి ఫోన్ చేసి అరే ఆమె జారే తూబి ఆజావు అని అన్నాడా లేకపోతే ఏంది ఇది? అట్లుంటాయి ఇట్లాంటి వార్తలు, గమ్మత్ అనిపిస్తాయి. అంటే దేన్ని దేనికి లింక్ పెడతారో, మోకాలికి బోడిగుండుకు అంటారు చూడు, అట్లా దేన్ని దేనికి లింక్ పెడతారో అర్థం కాదు. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తాడు వీళ్ళ వల్ల అంటాడు, రేవంత్ రెడ్డి చెప్తాడు వాళ్ళ వల్ల అంటాడు. ఎటు పెట్టి మిగతా ఇద్దరికి ముడి పెట్టడం ఉన్నది మంచిగా త్రిముఖ పోటీ కాబట్టి ఇక్కడ.
కవిత అరెస్టు ఎన్నికల స్టంట్ కేసీఆర్ ఎందుకు ఖండించలేదు? మా ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచన చేస్తే వారి పక్కన ఎవ్వరూ ఉండరు, నిద్ర లేచేలోగా మొత్తం ఖాళీ అవ్వడం ఖాయమంటూ రేవంత్ రెడ్డి స్ట్రైట్గా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాడు. బిడ్డ, మా పార్టీని కనుక డిస్టర్బ్ చేస్తే, మా ప్రభుత్వాన్ని కనుక మీరు డిస్టర్బ్ చేస్తే ఒక్కడు కూడా మిగిలండి నీ పక్కన అని చెప్పి వాళ్ళకి ఇస్తున్నాడు. ఏమని? నిద్ర లేచేలోగా మొత్తం ఖాళీ అవ్వడం ఖాయమని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు. బీఆర్ఎస్ నేతలు తీరు మారకుంటే రిటర్న్ గిఫ్ట్లు ఇస్తాం. అబ్బో, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారంట రేవంత్ రెడ్డి సార్. పంతొమ్మిది పదమూడు స్థానాలకు అభ్యర్థుల ప్రకటన, మీడియాతో సీఎం రేవంత్ అంటూ గతంలో మోడీ వచ్చే ముందు ఈడీ వచ్చేదని, కానీ ఇప్పుడు మోడీ ఈడీ కలిసి రావడం ఆశ్చర్యకరమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్లో తన నివాసంలో శనివారం మీడియాతో మాట్లాడిన ఆయన కవిత అరెస్టు ఎన్నికల స్టంట్ అని, లిక్కర్ స్కామ్ ఇష్యూను బీజేపీ బీఆర్ఎస్ రాజకీయ వృద్ధికి వాడుకుంటున్నాయని ఆరోపించారు. స్కామే పెద్ద తప్పు, స్కామే పెద్ద తప్పు అయితే ఆ తప్పునట వీళ్ళు రాజకీయాల కోసం వాడుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నాడు రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి. కోడ్ వచ్చింది జాగ్రత్త, లోక్సభ కోడ్తో ఆంక్షల అమలు అంటూ ఇగో ఇది ఇంపార్టెంట్ విషయం, ప్రజలందరికీ అక్కడికి వచ్చే విషయం. ఇప్పటిదాకానేమో రాజకీయాలు అయితే ఇది మనకు అవసరమైన విషయం. యాభై వేలు దాటితే జర భద్రం, ఆధారాలు చూపించకుంటే సీజ్, పోలీసులకు విస్తృత అధికారాలు. బంగారు వెండి ఆభరణాలైనా అంతే, భారీగా పట్టుబడితే IT దర్యాప్తు, రాష్ట్ర వ్యాప్తంగా చెక్ పోస్టులు తనిఖీలు మొదలైనవి. యాభై వేల రూపాయలు వరకు ఉంటే పర్వాలేదు, యాభై వేలు దాటితే కనుక వాటికి సంబంధించినటువంటి రసీదులో, స్లిప్పులో, బిల్లులో ఏదో ఒక ఆధారం ఉండాలి, ప్రూఫ్ ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళి డ్రా చేసినావు, నీ అకౌంట్ అయితే స్లిప్ ఏది, లేకపోతే ఎవరు ఇచ్చారు నీకు, నువ్వు ఎవరికి పేమెంట్ చేయబోతున్నావు, ఇట్లాంటి డీటెయిల్స్ అన్ని ఉంటే తప్ప ఆ మనీకి సంబంధించిన ఆధారాలు లేకపోతే ఆ మనీని సీజ్ చేస్తారు. ఇది ఒకటి ప్రజలు గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా సేమ్ ఇదే ఉంటుండే, ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతున్నారు. సో చాలామందికి తెలియదు, ఇంకా ఇప్పటికి కూడా తెలియక చాలామంది పెట్టుకొని క్యారీ చేస్తారు. అండ్ బంగారు వెండి ఆభరణాలు కూడా సరే మనం పెయి మీద వేసుకునేట్టు కూడా అంటే కాదు, అవి కొన్ని లిమిట్ ఉంటుంది. అది కూడా విపరీతంగా ఒకటి రెండు వేసుకుంటే లేకపోతే రెండు మూడు వేసుకుంటే ఏం కాదు, కానీ ఇంకా ఈ నింపుకొని ఇట్లా గోల్డ్ మ్యాన్ల లెక్క తిరిగితే డెఫినెట్గా దాన్ని కూడా మాట్లాడతారు, అడుగుతారు, వాటికి సంబంధించినటువంటి బిల్లులు అడుగుతారు. కాబట్టి వాటిని క్యారీ చేసే ముందు కొంచెం ఆలోచించుకోండి. ఇది ప్రజలకు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశం. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ వీరంతా ముత్యాల ముగ్గు బ్యాచ్. ఏపీలో ప్రశ్నించే గొంతుక congress ఒక్కటే, వైఎస్ఆర్ వారసురాలు షర్మిల మాత్రమే. విశాఖ సభలో రేవంత్ అంటూ విశాఖ సభకి పోయినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న మాట ఏంటంటే, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, బీజేపీ, బాబు జగన్ పవన్, బీజేపీ, ఇది రైమింగ్ అంటే కలిపింది. ఇప్పుడు ఏం చెప్తున్నారు వీళ్ళు? మా congress ఒక్కటే అని చెప్తున్నారు. మా congress ఒక్కటే ప్రశ్నించే గొంతు. ఒక్క వార్డు మెంబర్ దిక్కులేడు మొన్నటిదాకా ఏపీలో, ఒక్క వార్డు మెంబర్ కూడా దిక్కులేడు, ఒక సర్పంచ్ కూడా దిక్కులేడు. ఎందుకంటే తెలంగాణ నువ్వు ఇచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని తెలంగాణ ఆంధ్ర నవ్యాంధ్రప్రదేశ్గా విభజించిన తర్వాత congress మీద ఉన్నటువంటి కోపంతో అక్కడ ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. అసలు డిపాజిట్లు దిక్కులేవు, ఒక వార్డు మెంబర్ లేడు. అట్లాంటి పరిస్థితుల చచ్చిపోయి ఎక్కడికో పాతాళంలోకి అధపాతాళంలోకి తొక్కేసిర్రు ఆంధ్ర ప్రజలు. బీజేపీని కూడా గట్లనే చేసిర్రు, ఎందుకంటే ఆ బిల్లుకి మద్దతు ఇచ్చింది కాబట్టి. స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టాల్సినటువంటి ఆ హక్కులను కూడా పెట్టలేదు, వాటిని ఇంకా మాకు అందించట్లేదు, ప్రత్యేక హోదా ఏమైంది, పోలవరం ఏమైంది, మా రాజధానులు ఏమైనాయి అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు ఆంధ్ర ప్రజలు. ఇది ఆంధ్ర ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమతో అడగట్లేదు, తోటి సోదరులుగా ఇన్ని రోజులు మనం కలిసి ఉన్నాం, కలిసి ఉన్న సోదరులుగా ఇలా విడిపోయిన సోదరులుగా వాళ్ళ హక్కుల గురించి కూడా మాట్లాడే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి మరి అవన్నీ ఏమైనాయి? ప్రత్యేక హోదా ఎందుకు ఇస్తలేరు? ఆ బాబు చెప్పిండు ప్రత్యేక ప్యాకేజ్ సరిపోతుందని, మళ్ళీ అయినా యూటర్న్ తీసుకోండి అనుకోండి, అది వేరే విషయం. కానీ ఎందుకు ఇట్లా జరుగుతుంది? కేంద్రం మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తా అని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా పూర్తిగా అవకాశం ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ ఎంపీ సీట్లు, అత్యధిక ఎంపీ సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తే ఆయన కేంద్రం మెడలు వంచిండో మరి కేంద్రం దగ్గర ఈయన వంగిండో తెలియదు, కానీ మొత్తానికి అది రాలేదు. ప్రత్యేక హోదా రాకపాయే, పోలవరం పూర్తి కాకపాయే, రాజధానులు కాకపాయే. ఇంకా ఆంధ్ర ప్రజల్ని ఎవరికి చెప్పుకోమంటారు అలా బాధని? ఏ పార్టీ వాళ్ళని బతికిస్తుంది? ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి జగన్ సారీ పవన్, చంద్రబాబు ఇప్పుడు చెప్తున్నారు. మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీ ప్రభుత్వమే ఉండే, మీరు చేసింది ఏంది అని ప్రశ్నలు వస్తాయి. ఇవాళ మీరు చెప్తారు కదా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పరిపాలన అంతా అవినీతిమయమైపోయింది, అక్రమాలు ఎక్కువైపోయినాయి అని చెప్తే, మరి మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు చేసింది ఏందయ్యా? ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ప్రజల కోసం ఆలోచించే పార్టీలు ముందట రావాలి. ఇక్కడ కూడా congress ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక షర్మిల ఇక్కడ కోడలన్నది, అక్కడి కూతురు అన్నది, పాదాల మీద చేస్తే యాత్ర పాదయాత్ర అన్నది, ఇంకేమేమో అన్నది, ఆమె గమ్మత్ గమ్మత్ ముచ్చట్లు చెప్పింది. ఆడబిడ్డ అయితే ఆడబిడ్డ అంటారు, ఈడబిడ్డ అయితే ఈడబిడ్డ అంటారు అన్నది. ఈమె ఏడబిడ్డను అర్థం కాకుండా చక్కగా పోయి ఇంటికాడ చేరింది. అసలు నీ పంచాయతీ అంతా నీకున్న అన్నతోనే, నీ పంచాయతీ నీ అన్నతోనే పెట్టుకొని తెలంగాణకు వచ్చి కొన్ని రోజులంతా ఆగమాగం చేస్తేవి, వాని తిడుతీవి, వీని తిడుతూ, యోని పడితే వాని తిడుతీవి. వైఎస్ఆర్ టీపీ టీపీతోని ఈడున్న నాయకులందరినీ తీసుకుంటేవి, ఆ నాయకులు నిన్ను నమ్మచ్చే వాళ్ళని తీసుకుపోయి గంగలు కలుపుతీవి, ఆగం చేస్తేవి. ఇవాళ పక్కకు పోయి మళ్ళా నా పంచాయతీ అంతా ఎవ్వంతో కాదు మా అన్నతోనే అంటివి. ఇంకొకటి చాలా ముఖ్యమైన అంశం ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే రాజకీయాల్లో ఎట్లుంటుందంటే బయట విమర్శకులు అంటే ప్రతిపక్షాలు కావచ్చు, లేకపోతే పాలకపక్షాలు కావచ్చు, అంటే ఇరు పార్టీలు ఎట్లుంటాయంటే ఒకరిపైన ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకున్నప్పుడు అది రాజకీయంగానో లేకపోతే వాళ్ళు చేసిన పద్ధతుల మీదనో విధానాల మీదనో మాట్లాడి విమర్శలు చేస్తారు కాబట్టి అది కొంత సరే, ఇది రాజకీయపరమైన విమర్శలను తట్టుకోవచ్చు. సొంత కుటుంబ సభ్యురాలు, ఎవరో కాదు, మంది కాదు, సొంత చెల్లె. యాక్చువల్గా ఆమెను అప్పుడే ఎక్కడో ఒక చోట అకామిడేట్ చేస్తే అయిపోయేది. ఏ రాజ్యసభనో ఏ మంత్రో ఏ ఎమ్మెల్యేనో ఏ ఎంపో ఇచ్చుంటే ఆమె ఈడదాకా రాకపోయేది. కానీ ఆమెను జగన్మోహన్ రెడ్డి అకామిడేట్ చేయకపోవడం వల్ల ప్రభుత్వంలో తను సరే అప్పటికి పదహారు నెలలు జైల్లో ఉంటే మరి ఆమెనే కష్టపడ్డది, పాదాల మీద యాత్ర చేస్తే పాదయాత్ర చేస్తేనే కదా ఆమె ప్రభుత్వంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటుంటారు. కానీ సరే తన కంట్రిబ్యూషన్ ఉండొచ్చు, కానీ కుటుంబాన్ని మళ్ళీ ఇట్లా మళ్ళీ కుటుంబ పరిపాలన అయిపోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకోని కనుక తనకు అవకాశం ఇవ్వకపోవచ్చు. కానీ అంటే ఇంకా రెండు మూడు ఉన్నాయి మరి, అట్లంటే విజయమ్మకి ఎందుకు ఇచ్చిర్రు, మిథున్ రెడ్డికి ఎందుకు ఇచ్చిర్రు అని ఇట్లా కూడా అలా కుటుంబానికి సంబంధించి ఈ ఇది కూడా వస్తూ ఉంటాయి. కానీ సొంత చెల్లెనే రేపు పొద్దున నాకు ఇబ్బంది అవుతుందేమో అనే భావనతోని జగన్మోహన్ రెడ్డి పక్కకు పెడితే అది కుటుంబ సభ్యుల మధ్యలో ఉన్నటువంటి గొడవలు కావచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, అలా ఆస్తి తగాదాలు కూడా అని చెప్తారు. జగ రాజశేఖర రెడ్డి సంపాదించినటువంటి ఆస్తిలో సగభాగం ఇవ్వాలని ఆమె కోరితే ఈయన ఒప్పుకోనందుకే, వైఎస్ భారత్ ఒప్పుకోనందుకే, వదిన ఒప్పుకోనందుకే అన్న కూడా సైలెంట్గా ఉన్నాడు, మిన్నకుంటున్నాడు అని ఆమె ఇక్కడ ఇంకొక కొత్త పార్టీ పెట్టి కొత్త కుంపటి మొదలుపెట్టి చాలు చేసింది. కానీ అది కాదని నాకు తెలుసుకుంది, తీసుకుపోయి కాంగ్రెస్లో కలిపింది. అయినప్పటికీ అయినప్పటికీ నేను ఇందాక చెప్పిన విషయం ఏంటంటే రాజకీయంగా విమర్శలు ప్రతి అంటే ప్రతిపక్ష పార్టీలు చేస్తే దాన్ని ఎదుర్కోవడానికి కొంత ధైర్యం ఉంటుంది. కానీ సొంత చెల్లెతోని ఇంటోన్తోని తిట్టిపిస్తే ఇంకా ఆ మాటలకు వచ్చే విలువ, ఆ మాటల నుంచి దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. డీమోరలైజ్ అయిపోతారు. బయట కూడా అనుకుంటా ఉన్నారు పబ్లిక్, అసలు మా నాన్న చావుకి కారణం కూడా మా అన్ననే అని కనుక ఆమె నోట్లకించి అన్నాడు వస్తే అది కాదు, అయిందని కూడా నేను చెప్పను, తెలియదు నాకు కూడా. కానీ వస్తే ఇంకా మొత్తం వైఎస్ఆర్ అభిమానులంతా, వైఎస్ఆర్ ప్రేమికులంతా షర్మిల వైపుకు మళ్తారు. ఎందుకంటే ఒక ఆడబిడ్డ చెప్తుంది నిజమేనేమో, ఎవరో మంది చెప్తలేరు, సొంత చెల్లె చెప్తుంది అని మాట్లాడుకుంటారు. ఆయన కూడా ఇబ్బందుల పాలు అయ్యిండు, ఆ ఇబ్బందుల పాలు చేయడానికి మా అన్న జగన్మోహన్ రెడ్డి కారణం అని కూడా ఇంతకుముందు ఒక స్టేట్మెంట్లో చూసిన. అసలు పరిపాలన ఉందా ఇడ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన నడుస్తుందా, ఇదేనా పరిపాలన అంటే అని ఆమె ప్రశ్నిస్తూ ఉంది. ఇప్పుడు అసలు సమస్య, బాబుని తట్టుకోగలిగిండు, చంద్రబాబుని తట్టుకొని, పవన్ కళ్యాణ్ తట్టుకొని, బీజేపీని తట్టుకోగలిగిండు. కానీ ఇవాళ వైఎస్ఆర్ టీపీని పార్టీని ఇలా మూసేసి అక్కడ పోయి కాంగ్రెస్లో చేరిన షర్మిలని తట్టుకోవడం జగన్మోహన్ రెడ్డికి కత్తి మీద సాము. అసలు శత్రువు ఎక్కడనో లేడు జగన్మోహన్ రెడ్డి, నీకు శత్రువు బయట లేడు, నీ ఇంట్లోనే ఉన్నారు. నీ ఇంట్లో ఉన్నటువంటి శత్రువుని ఎదుర్కోవడమే నీకు ఉన్నటువంటి అతిపెద్ద సవాలు, నీ ముందున్నటువంటి అతిపెద్ద పరీక్ష. ఆ ప్రజలు మరి ఏం తెలుసుకుంటారో చూడాలి.
ఇంకా ఆంధ్రజ్యోతికి వస్తే సేమ్ అవినీతి పరులను వదలమంటున్న మోదీకి సంబంధించి ఒక వార్త, మోగింది బేరీ అని మనం ఇందాక చూసినటువంటి వార్త. కవిత అరెస్టు ఎన్నికల డ్రామా అన్నది కూడా మనం ఇందాక చూసాం. ఇక కవిత కీలక కుట్రదారు అనేది కూడా మనం చూసినాం, ఎగ్జాక్ట్లీ అవే ఉన్నాయి. ఇక కర్మఫలం అంటే కేసీఆర్ది కర్మఫలం అని చెప్తున్నారు, ఇది కొత్త పలుకు అని చెప్పి ఆ రాధాకృష్ణ గారు ఇస్తున్నటువంటి అప్పుడప్పుడు ఇది చురకలు అంటిస్తూ ఉంటాడు. ఇది ఒకసారి చదవాలి, ఎందుకంటే దీంట్లో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది అందరికి కూడా అర్థమవుతుంది. తెలంగాణ నా అడ్డా అని గర్జించిన కేసీఆర్ కుటుంబాన్ని ఇప్పుడు కష్టాలు వెంటాడుతున్నాయి. అదేమిటో కానీ ప్రత్యేక